హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు చికెన్ పకోడీ చేస్తున్నాండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా, మెత్తడిది బోన్లెస్ చికెన్ తీసుకొని ఇప్పుడైతే కొంచెం కారం, ఇంకొంచెం కారం వేసుకుంటున్నా, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్, మసాలా ధనియా పౌడర్, కొంచెం శనగపిండి, కొంచెం మొక్కజొన్న పిండి, కొంచెం అల్లం వెల్లి పేస్ట్, ఒక హాఫ్ నిమ్మకాయ ముక్క పిండుకుంటున్నా. ఒక హాఫ్ ముక్క పిండుకుంటే సరిపోద్ది. ఇవన్నీ వేసి మంచిగా కలిసేలాగా, ఉప్పు కారం పిండి మంచిగా కలిసేలాగా మంచిగా కలుపుకుందాం. మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇట్లా అసలు బాగా చలికి వేడివేడిగా ఏదైనా తినాలని పిల్లలు అంటుంటే ఈరోజైతే ఇక రోజు ఏదో ఒకటి చేస్తా కదా, ఈరోజైతే చికెన్ పకోడీ చేద్దామని చెప్పి మార్నింగ్ కేజీ చికెన్ తెప్పించిన, కొంచెం అయితే తీసి పక్క పెట్టుకొని ఇప్పుడు చికెన్ పకోడీ కోసం ఇవన్నీ వేసి కలుపుతున్నా. మంచిగా కలుపుకొని చాలా బాగుంటుందండి అసలు. కాకపోతే మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా పక్కకు పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. ఇంకా మస్తు టేస్ట్ వస్తుంది, ఉప్పు కారం బాగా పడుతుంది. పట్టి మంచిగా నూనెలు వేసుకుంటే తింటా ఉంటే తినాలనిపిస్తుంటుంది. ఇప్పుడైతే పక్క పెట్టుకుందాం, ఒక్క 1 అవర్ పక్క పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లోంచి తీసిన ఒక 1 అవర్ అయితే మంచిగా నానబెట్టుకున్నా. ఉప్పు కారం అన్నీ పెట్టుకున్నాయి కదా. ఒక పావు కేజీ నూనె పోసుకొని, నూనె కొంచెం వేడి తక్కువైందా, ఇట్లా పీసెస్ పీసెస్ లాగా ఇట్లా వేసుకుంటున్నా పకోడీ. చాలా బాగుంటుందండి అసలు, చూస్తేనే తినాలనిపిస్తుంది. అంత మంచి స్మెల్ వస్తుంది కలపడంలోనే. నేను ఫుడ్ కలర్ ఏమీ వేయలేదు, ఎందుకు మనం ఇంట్లో తినేదానికి ఎందుకని చెప్పి వేయలేదు. వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అట్లే ఉంచి ఇట్లా కదిలిస్తే మంచిగా ముక్క దేని దానికి మంచిగా కాలుతూ కనిపిస్తుంది. కొంచెం స్లోగా కాలనివ్వాలి నూనెలో ముక్కలు, కొంచెం స్లోగా కాలనివ్వాలి, ఎందుకంటే ఎక్కువ మంట పెడితే పైన పైన కాలుతుంది కదా. చూడండి ఇట్లా మంచిగా తిప్పు, కొంచెం అటు ఇటు కదుపుతూ మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎట్లానే ఇంకొంచెం ఎక్కువ కాల్చుకుంటా. ఇప్పుడైతే మంచిగా కాలినాయి చూడండి, ఎర్రగా ఎలా ఉన్నాయో. మా పిల్లలు తిందామని రెడీగా ఉన్నారు అప్పుడే.
ఒక వాయి అయితే తీసిన, ఆల్రెడీ పిల్లలు తింటూనే ఉర్రు, రెండో వాయి వేస్తున్నా. అసలు చాలా బాగుంటుందండి, వేడివేడిగా వేసుకొని తినాలి. మంచిగా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది పకోడీ మాత్రం. చలికాలం కొంచెం వేడివేడిగా ఏదన్నా తినాలనిపిస్తే రోజు ఒకటి చేస్తున్నా, చాలా బాగుంది. ఇక పిల్లలు అడుగుతారని చెప్పి పచ్చిమిర్చి అప్పుడే వేసేసిన, నూనెలో వేసి పక్క పెడితే వాళ్ళు తింటారని చెప్పి వేసిన. ఇంకొక వాయి ఉంది, ఇప్పుడు ఇంకో వాయి వేస్తున్నా. ఫ్రెండ్స్, మీరు పకోడీ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే వేస్తున్నా. అవన్నీ కలిపి మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టి నూనెలో వేయించుకుంటే మాత్రం చికెన్ పకోడీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంది. మాకైతే మస్తు నచ్చింది. అసలు ఒక కాంచి చేస్తున్నా ఒక కాంచి తింటూనే ఉన్నాం మేము. ఎక్కువ చేసుకోం కాబట్టి ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఇంట్రెస్ట్ ఎక్కువ. అసలు ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సెట్ అయినాయి, చాలా బాగున్నాయి. ఒక్కసారి వేసింది, ఇంకా మళ్ళీ రెండోసారి వేయలే, అన్నీ మంచిగా కలిసిపోయినాయి. చూడండి ఎట్లా ఉన్నాయో ముక్క, మంచిగా మసాలా పిండి ఏమి విడిపోకుండా ఎట్లా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. కలర్ కూడా అసలు ఫుడ్ కలర్ వేసినట్టే కనిపిస్తుంది, కానీ నేను వేయలేదు. చూడండి అయిపోయినాయి, ఆల్రెడీ ఒక రౌండ్ తినేసిర్రు మా పిల్లలు. <laughs> ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే బన్నీ సన్నీ 1563 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ పకోడీ మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? చలికి మంచిగా మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకైనా మీరైనా మంచిగా చేసుకొని తినండి వేడి వేడిగా చికెన్ పకోడీ, సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
పచ్చిమిర్చి కూడా ఇట్లా నూనెలో వేసుకోండి. కొంచెం నూనె వేడి ఉన్నప్పుడు వేసి ఇట్లా తీసేయండి. అందులో నంచుకొని తినండి, అస్సలు సూపర్ టేస్ట్ ఉంటుంది. 2 ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోండి. అసలు ఆ టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. మేమైతే తిన్నాం చూడండి. మీరు కూడా తినండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని కామెంట్ చేయండి ఎలా ఉందనేది. చాలా చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.